బిగ్ BreakingNews అయితే వినబోతాం. ఖచ్చితంగా మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేయబోతున్నారు అనేది ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. విచారణకి హాజరు కావాలని కూడా కోరారు. గతేడాది నవంబర్లో మాధవ్ మీద వాసిరెడ్డి పద్మ విజయవాడలో ఫిర్యాదు చేశారు. మూడు నెలల తర్వాత ఇప్పుడు నోటీసులు ఇచ్చారు విజయవాడ పోలీసులు. మార్చి ఐదున విజయవాడలో విచారణకు రావాలి అంటూ నోటీసులు ఇచ్చారు. విచారణ అనంతరం ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అనేది చెప్పుకొస్తున్నారు. ఇప్పటికే వల్లభనేని వంశీ అరెస్టు, పోసాని కృష్ణమురళి అరెస్టు తర్వాత ఎవరిని అరెస్ట్ చేస్తారు అనుకుంటున్న టైంలో ఇప్పుడు హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని కనిపిస్తోంది. ప్రధానంగా రెడ్ బుక్ లో ఆయన పేరు ఎప్పుడో రాశారు అనేది కొంతమంది చెప్తున్నమాట. గోరంట్ల మాధవ్ ఫోక్సో కేసులో బాధితురాలి పేరు చెప్పారని ఆరోపణతో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రెండున వాసిరెడ్డి పద్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఆయనపై బిఎన్ఎస్ సెక్షన్లో డెబ్బై రెండు, డెబ్బై తొమ్మిది కింద కేసులు నమోదు చేశారు. మూడు నెలల అనంతరం గురువారం అనంతపురంలోని మాధవ్ ఇంటికొచ్చి నోటీసులు అందజేశారు. మార్చి ఐదవ తేదీన సైబర్ క్రైమ్ పోలీసులు ఎదుట విచారణకు హాజరు కావాలని చెప్పారు. మాధవ్కు విజయవాడ పోలీసులు నోటీసులు ఇవ్వడాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు ఖండిస్తున్నారనేది. అయితే ఆయన ఎంపీ మాధవ్ అంటే ఆయన ఒకప్పుడు సిఐ, ఆయన పోలీస్ శాఖ నుంచి వచ్చారు. అప్పట్లో జేసీ ప్రభాకర్ రెడ్డి మీద, జేసీ కుటుంబం మీద సవాల్ చేసి అలాగే గెలిచారు ఎంపీగా. తర్వాత ఆయన మీద వచ్చిన వివాదాలు ఇవన్నీ, ఆయన మీద వీడియో కాల్ ఇదంతా అదంతా వ్యవహారం జరిగిపోయింది. అలాగని చెప్పి అప్పట్లో పెద్దగా ఆయన మీద చర్యలు ఏం తీసుకోలేదు వైసీపీ ప్రభుత్వం. కానీ ఆయన నా మీద కుట్ర చేశారు, మార్ఫింగ్ వీడియో ఇవన్నీ చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ఆయన మీద ఇప్పుడు ఆ ఫోక్సో చట్టం కింద పెట్టిన కేసు ఏదైతే ఉందో, ఎలాగ దీన్ని ఈ ఫోక్సో కేసులో బాధితురాలి పేరు చెప్పడం అనేది దాని మీదే కేసు పెట్టారు. ఇప్పుడు దాని మీద ఈయన ఎలా ఎదుర్కొంటారు ఏంటి అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇది కూడా అప్పట్లో పెట్టిన కేసు. మార్చి ఐదో తేదీన విజయవాడలో విచారణకి రాబోతున్నారు ఆయన. గత ఏడాది నవంబర్లో మాధవ్ మీద అప్పట్లో వాసిరెడ్డి పద్మ విజయవాడలో ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన ఎలా ఎదుర్కొంటారు అనేది, అంటే ఇది బిఎన్ఎస్ యాక్ట్ కింద పెట్టారు కాబట్టి ఈయన్ని విచారణ అనంతరం అరెస్ట్ చేస్తారా వన్ బై వన్? ఎందుకంటే అప్పట్లో ఆయన చాలా గట్టిగా ఘాటుగా విమర్శించారు. అయ్యన్న పాత్రుడు కుమారుణ్ణి చాలా గట్టిగానే విమర్శించారు. ఆ మొత్తం వాళ్లే చేస్తున్నారు, టీడీపీ సోషల్ మీడియా చేసింది నా మీద కావాలనేది. ఇప్పుడు ఆ నేపథ్యంలోనే రెడ్ బుక్లో ఈయన పేరు అప్పుడే రాశారు, అందుకే ఇప్పుడు అరెస్ట్ చేశారు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. మొత్తానికి గోరంట్ల మాధవ్ విషయంలో ఏం జరగబోతుంది అనేది ఆసక్తికర చర్చ.